హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసి సిక్స్ అవుతుందండి. కరెక్ట్గా ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఆ టైంలో అయితే లేచి ఇంకా కొంచెం పని ఉంటే లోపలంతా చూసుకొని బయటకు వచ్చాను. నేను వచ్చేటప్పుడు ఇంకా పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కదా, మార్నింగ్ సిక్స్ థర్టీ లోపే లేపేస్తున్నాము. సిక్స్కే లేస్తూ లేపుతున్నాము. లేపగానే లౌక్యమ్మ అయితే వెంటనే లేచేస్తుందండి, అస్సలు ఇబ్బంది పెట్టదు. లౌక్య లేవండి స్కూల్కి వెళ్ళాలి అన్ అన్నానంటే లేచి వచ్చేస్తుంది అనమాట. రుత్విక్ అలాగే వాళ్ళ డాడీ ఒక టైప్ అండి, ఎంత నిద్ర లేపినా కానీ మొద్దు నిద్రపోతూ ఉంటారు. నాకు లౌక్యకి ఒకేలాగా ఏదన్నా ఒక చిన్న సౌండ్ వచ్చినా, ఏదన్నా రేపు పని చెయ్యాలి అన్నా సో నిద్ర పట్టదనమాట, అలా ఉంటుంది. ఇంకా లౌక్య కూడా లేచి వెంటనే ఇంకా నాకు హెల్ప్ చేస్తూ ఉందనమాట. తనకి బాగా ఇష్టము, నేను చేసే పనులు చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉన్నప్పుడే పిల్లలు ఏం మనం ఏం చేస్తున్నాము, రేపు మేము ఇలా చేసుకోవాలి అనేది గుర్తుంటుందండి. వాళ్ళ చేత చేపించకపోయినా మనం చేసేటప్పుడు వాళ్ళని కూడా గమనించేలాగా చూస్తూ ఉండాలి. అది వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టలేండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు.
లక్కీగా లౌక్యకేమో
ఇలాంటి పనులు చేయడం బాగా ఇష్టం అనమాట. నిజంగా ఈ జనరేషన్లో అలా ఉండటం కొంచెం బెటర్ అనే అనుకోవచ్చు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా మన ట్రెడిషన్స్ని ఇష్టపడి దేవుడు పూజలన్నా ఇలాంటి కల్లాపీలు చల్లడం, ముగ్గులు పెట్టడం. సో ఇంట్లో ఏదన్నా నేను లేకపోయాను అనుకోండి, తిన్న వెంటనే కూడా ప్లేట్స్ తీయడం కానీ, కాఫీ గ్లాసెస్ అండి ఏదైనా నేను మర్చిపోయి అక్కడ పెట్టేసినా కానీ వెంటనే తీస్తుంది. అంటే అవి తను నేను చెప్తూ వచ్చాను చిన్నప్పటి నుంచి. సో దానివల్ల ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అనేది వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది అనమాట. ఈవెన్ రుత్విక్కి కూడా నేను నేర్పిస్తానండి. వాడినేమో మగపిల్లాడని, తిన్నేమో ఆడపిల్ల అని సపరేట్గా చూడను. వాడి పనులు వాడు చేసుకోవాలి, తన పనులు తను చేసుకోవాలి. పెద్దవాళ్ళ పట్ల ఎలా ఉండాలి, చెల్లితో ఎలా ఉండాలి, ఈ ఏజ్ నుంచి మనం నేర్పిస్తూ వస్తేనే వాళ్ళ ఏజ్కి కరెక్ట్గా అన్నీ అర్థమవుతాయి. సో అదనమాట. మంచి ఫుడ్తో పాటు మంచి అలవాట్లను కూడా నేర్పించాలి. సో తిడుతూ ఉంటాను కొన్ని కొన్నిసార్లు, కోప్పడినప్పుడు కోప్పడుతూ ఉంటాను, కొంతసేపు ముద్దు చేస్తాను, అన్నీ చేస్తూ ఉంటాను.
బట్ ఈ లౌక్య మాత్రం
ఎప్పుడు నా వెనకే తిరుగుతూ ఉంటుందండి. నార్మల్గా ఆడపిల్లలు ఎక్కడైనా కానీ తండ్రితో క్లోజ్గా ఉంటారు, మగపిల్లలు తల్లితో క్లోజ్గా ఉంటారు. ఇది రివర్స్ అనమాట. మా ఇంట్లో లౌక్య నా వెనకే తిరుగుతూ ఉంటుంది, రుత్విక్ వాళ్ళ డాడీ అలా చెప్తే అలా వింటాడనమాట. సో ఈరోజు కొత్తగా ఏం చేశానంటే అండి, సోమవారము ఇంటి ముందు మంచిగా ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నా, వన్ మంత్ అంటే లాస్ట్ ఎప్పుడో పండగప్పుడు చేశానండి, మళ్ళీ చేయలేదు, శివరాత్రి అప్పుడు అనుకుంటా. ఇంక ఈ రోజైతే మంచిగా కల్లాపి చల్లేసి ముగ్గు అయితే పెడుతున్నాను. ఇంట్లో ఎక్కువ పనేం లేదు, సరేలే కొంచెం పిల్లలు లేచి వాళ్ళు అవన్నీ చేసుకునే లోపు నేనైతే మంచిగా కల్లాపి చల్లి ముగ్గు పెడదాము అని చెప్పేసి అయితే అనుకొని ఇంకా కొంచెం కల్లాపి అయితే చల్లాను అనమాట. మరీ తెల్లగా అయిపోయింది వాకిలి. సో ఇలా చల్లామనుకోండి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే కొంచెం పచ్చగా ఉంటుంది, మనం ముగ్గు వేసినప్పుడు కూడా బాగుంటుంది. మరీ తెల్లగా అయిపోయింది అనుకోండి, సిమెంట్ రోడ్డు కదా, అంత కలగా ఉండదు ఇంటి ముందు ముగ్గు పెట్టినప్పుడు చూడడానికి కూడా. ఇంకా అందుకని కల్లాపి చల్లాను కదా అని చెప్పేసి ముగ్గు పిండితో అయితే వేస్తున్నాను.
నాకు నార్మల్గా ఇలాంటి అంటే ఓల్డ్ స్టైల్ కోలం ఉంటుంది కదా, వేయడం ఇష్టం అండి, కాకపోతే రాదు. ఇక్కడ చూసారు కదా, నా పాటికి నేను ఏదన్నా హెల్ప్ అడిగాను అనుకోండి, చేసే సహాయం పక్క నుంచి ఇలాంటి అల్లరి పనులు అయితే చేస్తూ ఉంటుంది అనమాట. కలర్ తోసేసి చూడండి ఎట్లా పక్కకు తుడిపేస్తూ ఉందో. నేను నేను చేస్తానమ్మా, నేను ముగ్గు పెడతాను, నేను కలర్స్ వేస్తాను అని చెప్పి వచ్చి అలా ఎక్స్ట్రా పనులు అయితే చేస్తూ ఉంటుంది అనమాట. నాకు ఎంత తిట్టినా కానీ అలాంటప్పుడు కొంచెం అరుస్తూ ఉంటాను, అయినా వినదండి, నేను చేయాల్సిందే అని చెప్పి అలాంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటుంది అనమాట. అలా చేయడంలో ఆ పసుపు అంతా కూడా ఫ్రాక్ అంతా అంటించేసి మర్చిపోయాను.
ఉంది.
నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ ఇక్కడ ఇంటి ముందు చూసారు కదండి, ఇది ఎర్రమట్టి. నే నేనైతే ఎప్పుడూ చేయలేదండి. అమ్మ అమ్మ టైంలో మాకు ఇప్పుడు రేకులు ఉన్నాయి కదా అమ్మ వాళ్ళ ఇంట్లో, అక్కడ మట్టి ఉండేదన్నమాట. ఆ మట్టితో అమ్మ ప్రతి శుక్రవారం కానీ లేదంటే ప్రతి సోమవారం కానీ, అంటే ఎప్పుడు అంటే ఎప్పుడు నాకు కరెక్ట్గా తెలియదు కానీ అలికేది. అలికి ఇలాగ సైడ్స్ అంతా కూడాను ఎర్రమట్టితో చేసేవాళ్ళు అనమాట. సో ఇదేంటంటే సపరేట్గా దొరుకుతుంది. ఇక్కడ ఎలా దొరికిందో నాకు తెలియదు కానీ, అంటే ఇక్కడ ఎలా తెచ్చారో నాకు తెలియదు. నేను ఒక షాప్లో తీసుకున్నానండి, తీసుకుని కూడా వన్ ఇయర్ అయింది. నిజంగా చెప్పాలి అంటే నాకు దీన్ని ఎలా అప్లై చేయాలో కూడా తెలీదు. పోయినసారి గడప దగ్గర పూసాను, అంటే ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా బయట, అక్కడ పూసాను. మళ్ళీ ఏంటంటే గుర్తు రాలేదనమాట. సో రీసెంట్గా కొంచెం కొన్ని వీడియోస్ చూసినప్పుడు గుర్తొచ్చిందనమాట, ఓకే వాకిలి ముందు ఇట్లా అలికి ముగ్గు పెడితే బాగుంటుంది అని చెప్పి. సో దాని తర్వాత అప్పుడు గుర్తొచ్చింది అనమాట, అమ్మ కూడా ఇలా చేసేది కదా చిన్నప్పుడు అని చెప్పి. ప్రజెంట్ అయితే ఇంకా మాకు కొంచెం మేము పెద్ద అయిన తర్వాత ఇంకా అంత రాళ్ళు వేసేయడము, సిమెంట్ వేసేయడం జరిగింది. దానికి ముందు నాకు కొంచెం రుత్విక్ ఏజ్, ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ ఆ క్లాస్లో ఉన్నప్పుడు కూడా, అంటే సరిగ్గా గుర్తులేదు, ఎప్పుడో fifteen to twenty years back కదా. సో అందుకని మళ్ళీ ట్వంటీ ఇయర్స్ అంటే మళ్ళీ ఏజ్ క్యాలిక్యులేట్ చేయకండి. సో నెక్స్ట్ అయితే ఇంకా ముగ్గు పెట్టడం అయితే అయిపోయిందండి. సో కొంచెం హడావిడిగా అప్పటికే టైము ఈ కల్లాపి చల్లేసి ఇంకా ముగ్గులు పెట్టి అన్నీ చేసేలోపు టైం అయిపోతూ ఉండింది. అందుకని కొంచెం హడావిడిగా పైన అయితే కర్ర వేసేసాను. రేపు కొంచెం ఈరోజు పని ఎక్కువగా ఉంది, దానివల్ల టెన్షన్ వచ్చేసింది అనమాట. పిల్లలకి యూనిఫామ్స్ అవి కూడా వాష్ చేసుకోవాలి, అందుకని కొంచెం హడావిడిగా అయితే వేసేసాను. ఇక్కడ లౌక్యమ్మ డిజైన్స్ వేస్తుందండి, మీకు చూపిస్తానంటే తన కోసం సపరేట్గా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇట్లా వేసి ఎక్కడ చూసిందో అంటే వీడియో చూసిందంట ఏదో, ఇలా వేసి ఇలా అంటే ఒక ఫ్లవర్ షేప్ వస్తుందంట, అక్కడ మనం పసుపు పెడితే చాలా బాగుంటుందంట. సో తనే క్రియేట్ చేసింది, క్రియేట్ చేసిందంటే ఏదో వీడియోస్లో చూసింది. సో అలాంటివి కూడా ఇంట్రెస్ట్గా చూడడం గ్రేటే కదా అండి. సో ఫైనల్గా ముగ్గు అయితే ఇలా పెట్టేశాను. ఎలా ఉంది? రేపైతే ఇంకా మంచిగా పెడతాను, బాగుంది కదా. ఎంతైనా కానీ మంచిగా కల్లాపి చల్లి రాతి ముగ్గుతో ముగ్గు పెట్టాము అంటే ఆ కళే వేరండి. అండ్ ఆ జాజు వల్ల కూడా మంచి లుక్ వచ్చింది కదా. వాళ్ళు వీడియోలో చెప్పడం కూడా జాజు అని చెప్పారనమాట. నా నాకు తెలీదు, మేమైతే ఎర్రమట్టి అని చెప్పేవాళ్ళం అప్పట్లో. పుట్టలోనూ ఎలా ఎలాగో సపరేట్గా తెచ్చేవాళ్ళండి, ఊర్లో అయితే మాకు దొరుకుతుంది. ఈసారి ఊరికి వెళ్తే తెప్పించుకుంటాను నేను సపరేట్గా. ఇదైతే నేను కొనుక్కున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా బట్టలు ఉన్నాయండి, బట్టలు అయితే వాష్ చేసుకుంటున్నాను అనమాట.
యూనిఫామ్స్, అలాగే నేను కొన్ని శారీస్ కట్టుకుంటూ ఉంటాను కదా అప్పుడప్పుడు, ఆ శారీస్ అయితే ఉండిపోయాయి అనమాట. వాటిని అయితే వాష్ చేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం అంటే ఇంకా టిఫిన్స్ అవి అయిపోయిన వెంటనే కూడా నాకు పని ఉంటుంది అనమాట. మిషన్స్ దగ్గర పని ఉంటుంది, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ బై వన్ పని ఉండటం వల్ల నాకు మళ్ళీ బట్టలు ఉతకడానికి కుదరదు. ఇంకా లోపలైతే పని ఏం లేదు. ఇంకా అక్క వచ్చేసి లోపల గ్యాస్ అవి క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నాకేం పని లేదు, బట్టలు ఉతికేసి ఆరేద్దాము, ఇంకా మళ్ళీ ఎండబడితే కుదరదు అని చెప్పేసి బట్టలు అయితే వాష్ చేసుకుంటున్నా. కొన్ని బట్టలేండి, ఆల్మోస్ట్ అన్ని మిషన్లో వేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకి కొన్ని ఏదైనా యూనిఫామ్స్ అనేవి సపరేట్ సపరేట్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరిది డిలే అయిపోతుంటుంది కాబట్టి సపరేట్గా వాటి వరకు వాష్ చేస్తానన్నమాట. సో వైట్ ఏదైనా ఉన్నా కానీ సురేష్ గారివి అలాంటివి, అండ్ శారీస్ అవి కూడా వాష్ చేసుకుంటూ ఉంటాను. బట్టలు అయితే ఉతకడం ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఒక రెండు జతలు మూడు జతలే ఉన్నాయి నావి అండ్ పిల్లలవి. సో ఇంకా వాటిని అయితే వాష్ చేస్తూ ఉన్నాను. ఈ లోపు అక్కయితే వాకిలు అవి కడిగేసి ఇంకొచ్చి నేను చేస్తానులేమ్మా అనేసరికి ఇంకా నేనైతే లోపలికి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ ఒకవైపు టిఫిన్ పని చేస్తూ ఉన్నాను అండ్ ఒకవైపు లంచ్ పని కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఈరోజు కొంచెం సురేష్ గారు అయితే బయటికి వెళ్ళాలంట. ఇంకా తను బయటికి వెళ్తే నేను ఇంట్లో పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకోవాలి. నార్మల్గా అయితే సురేష్ గారు చేస్తూ ఉంటారు కాబట్టి నాకు ఆ టైంలో ఎక్స్ట్రాగా నేను పనులు చేసుకుంటూ ఉంటాను. అంటే వీడియో ఎడిటింగ్ చేసుకోవడం కానీ, లేదంటే నేను ఏదైనా షూట్ చేసుకోవాలి అన్నా, లేదంటే బ్లౌజెస్కి కొన్ని డెలివరీస్ చేయాల్సి ఉంటే వాటికి వర్క్ ఉంటుంది. సో అవి చేసుకుంటూ ఉంటాను. బట్ ఈరోజు సురేష్ గారు వెళ్ళిపోతారు కాబట్టి అంటే ఆఫ్టర్నూన్ టైంలో ఈజీ ఉంటుంది మిగిలిన పనులన్నీ చేసుకోవడానికి. మళ్ళీ ఆఫ్టర్నూన్ పిల్లలు ట్వెల్వ్ థర్టీకే వచ్చేస్తారు కదా, సో ఆ టైంకి లంచ్ అయితే రెడీగా ఉంటుంది. సో తినేసి తినిపించేసేయచ్చు హ్యాపీగా. సో ఇంకా ఒకవైపు అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు వచ్చేసి పిల్లల కోసం నేను సింపుల్గా కలిపేశానండి. నైట్ కొంచెం అన్నం ఉంటే దాంతో అయితే కలిపాను అనమాట. తినేశారు, పొద్దున్నే అవ్వదు కదా, సో కొంచెం అయితే తిని కొంచెం బాక్స్లో అయితే తీసుకెళ్లారు. మళ్ళీ ఎయిట్ థర్టీకి ఆ టైంలో అయితే బెల్ కొడతారంట టిఫిన్ కోసం అని చెప్పి. సో ఆ టైంలో కొంచెం తింటారు. ఇంకా కొంచెం అయితే తినాలి అనుకుంటే రుత్విక్ అయితే తినలేదు కానీ లౌక్య తినేసింది. దాని తర్వాత ఇంక నేను ఒకవైపు లంచ్కి పప్పు చేద్దాము అని చెప్పేసి కందిపప్పు అవి ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా బట్టలు అయితే మిషన్లో వేసుకుంటున్నానండి. ఖచ్చితంగా కూడా వారంలో ఐదు సార్లు అయితే వేస్తూ ఉంటాను, సపరేట్ సపరేట్ చేసేసి పిల్లలవి, నావి, సురేష్ గారివి అట్లాగా. మధ్యలో మళ్ళీ బెడ్షీట్స్ వేసుకోవాలి అలా ఉంటుంది కదా. డోర్ మ్యాట్స్ ఇవన్నీ కూడా వాష్ చేసుకుంటాను. సో మిగిలినవన్నీ కూడా మిషన్లో వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక మళ్ళీ ఎక్స్ట్రాగా శారీస్ ఇవన్నీ కూడా ఈరోజు ఎలాగైతే ఉతికాను అలా ఉతుకుతూ ఉంటాను. మధ్య మధ్యలో అయితే మార్నింగే మిషన్ స్టార్ట్ చేశాను.
మను.
బట్ వ్లాగ్స్లో మిషన్స్ వర్క్ ఎక్కువ చూపించకూడదు, ఇంట్రెస్టింగ్గా ఉండదు అనుకుంటున్నా, అందుకని చూపించట్లేదు. అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను ఏదైనా వర్క్స్ అలా ఉన్నా కానీ. సో ఇంకా ఈరోజు పువ్వులు నైట్ సురేష్ గారు తీసుకొచ్చారండి. ఆ మల్లె పువ్వులన్నీ నైట్ పన్నెండు దాకా కూర్చొని కట్టాను అనమాట. కనకంబరాలు ఎలాగో మనకు ఉన్నాయి కదా, కనకంబరాలు వేసి అయితే కట్టాను. ఎన్ని పువ్వులు వచ్చాయి, ఇంకా కొన్ని మిగిలాయి. ఇంకా మన ఇంటికి వచ్చి అక్క వాళ్ళకైతే కొన్ని ఇచ్చేసాను అనమాట, కట్టుకోండి అని చెప్పి కనకంబరాలు అన్నీ ఉంటే. సో ఇంకా లౌక్యకి కొన్ని పువ్వులు పెడదామని చెప్పి, లౌక్య నైట్ చూడలేదండి, పడుకుంటూ పోయిందనమాట. తొందరగానే పడుకోబెట్టేస్తున్నాము. ఇంక ఇక్కడ లౌక్యకి కొంచెం పెడుతూ ఇంకా ఫైట్స్ జరుగుతూ ఉంటాయి అనమాట మా ఇంట్లో. నేను లౌక్యకి సపోర్ట్ చేయడం, సురేష్ గారు రుత్విక్కి సపోర్ట్ చేయడం, జస్ట్ ఫన్నీగా అలా చేస్తూ ఉంటాము. ఇంకా లౌక్యకి అయితే జడ వేయడం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తనకి కొంచెం పువ్వులు పెట్టి పంపిద్దాము అని చెప్పి పువ్వులు కట్ చేస్తున్నా. నాకు పువ్వులు అంటే ఇష్టం కదండి, చిన్నప్పుడు ఇట్లాగే మా ఇంట్లో మొక్కలు ఉండేవి, అంటే తీగ మల్లి ఉండేది, అలాగే బొండు మల్లి అంటాం కదా, అన్నీ ఉండేవి. ఎన్ని చాలా పెట్టుకుని వెళ్ళిపోయేదాన్ని అనమాట స్కూల్కి. సో టీచర్స్ కూడా నవ్వేవాళ్ళు, అంత ఇష్టం పువ్వులంటే. ప్రజెంట్ అంటే ఇంకా పెద్ద అయిపోయాం కాబట్టి పువ్వులంటే ఇష్టం, కానీ దేవుడికి పెట్టుకోవాలి, పిల్లలకి పెట్టుకోవాలి, ఇదే ఉండిపోతూ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా లౌక్యకి కొన్ని మరీ ఎందుకులే అని చెప్పి ఫాస్ట్గా ఒక జడ వేసేసి పువ్వులు పెట్టాను. ఇక్కడ ఏదో అన్నానండి, కొన్నిసార్లు సపోర్ట్ చేసినా కానీ లౌక్యకి ఎక్కువ అయిపోద్ది అనమాట. అప్పుడప్పుడు మందలించాను అనుకోండి, ఇంకా దానికి కోపడిపోద్ది అనమాట నా మీద. సో ఇంకా మీకు కూడా హాయ్ చెప్పదంట. సో ఇంకా అంతటితో మార్నింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని అయితే సురేష్ గారు డ్రాప్ చేసి వచ్చేస్తారు. ఆల్రెడీ మార్నింగ్ ఈరోజు కొంచెం ఒక పది నిమిషాలు లేట్ అయింది, ఆటో వచ్చింది, వెయిట్ చేయించడం ఎందుకులే అని చెప్పేసి వెళ్ళిపోమని చెప్పాము. ఇంకా సురేష్ గారు అయితే తీసుకెళ్ళి వదిలిపెట్టేసి అయితే వచ్చారనమాట. దాని తర్వాత అయితే నేను స్నానం చేసేసి ఇంకా సురేష్ గారికి పని ఉందంటే తను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుందాం అని చెప్పేసి నైన్ థర్టీ ఆ టైంలో నుంచి స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ రూమ్ అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలి, పని ఉంటుంది కాబట్టి నేనైతే ఇంకా శారీ కట్టుకున్న పూజ చేసుకుంటున్నాను. అందులోనూ పువ్వులు ఉన్నాయి కదా, సరే పెట్టుకుందాం నిండుగా ఉందాంలే అని చెప్పేసి. ఈ మధ్య కొంచెం శారీస్ మీద ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ నుంచి కూడా నాకు ఇష్టమేనండి, మీకు కూడా చెప్తూనే ఉండా. బట్ అప్పట్లో కొంచెం వర్క్ ఎక్కువ ఉండేది. అండ్ దాంతోపాటు ఏంటంటే నేను సన్నగా ఉండేదాన్ని, నేను శారీస్ కట్టుకుంటే నాకే నచ్చేది కాదు. బట్ ఇప్పుడు మీ అందరూ కూడా మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు, శారీస్ బాగుంటున్నాయి నీకు కట్టుకో అని చెప్పి. నాకు కూడా నచ్చుతుంది అనమాట. మరీ అంత సన్నగా ఏం కనిపించట్లే, అప్పుడు శారీ కట్టుకుంటే అసలు మరీ వరస్ట్గా ఉండేది. నేను మొన్న వీడియో పెట్టాను కదండి, మొన్న వీడియో పెట్టిన తర్వాత నిన్న మధ్యలో కొంచెం టైం సెట్ అవ్వక వీడియో పెట్టలేదు. ఏంటండి వీడియో పెట్టలేదు, మొన్న ఏదో కొంచెం బాధగా పెట్టారు, మధ్యలో మళ్ళీ ఈరోజు పెట్టలేదు అని చెప్పేసి. అంటే ఇప్పుడు మనం బిజినెస్ చేస్తూ ఉంటాం కదా, బిజినెస్ నెంబర్స్ కొన్ని ఉండిపోతూ ఉంటాయి. సో దానికి పర్సనల్గా కూడా మెసేజ్ చేసేస్తూ ఉంటారు. అంటే నాకు యూట్యూబ్ ఒకటే కాదు, ప్రజెంట్ ఏంటంటే నేను మిషన్స్ కూడా రన్ చేసుకోవాలి కదండి. సో దానివల్ల నాకు చాలా కష్టమైపోతుంది. ఒక్కొక్కసారి ఒకరోజు యాక్టివ్ ఉండింది అనుకోండి, సెకండ్ డేకి కొంచెం ప్రెజర్గా ఉంటుంది, మళ్ళీ కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని కొన్ని ఫైట్స్ జరుగుతూ ఉంటాయి. అన్నీ నేనైతే మీతో చెప్పుకోలేను కదా. సో అలాగా నేను నా టెన్ ఇయర్స్ మ్యారేజ్ లైఫ్లో, టెన్ ఇయర్స్కి ముందు పక్కన పెట్టండి ఏం తెలీదు, టెన్ ఇయర్స్ మ్యారేజ్ లైఫ్లో ఫైవ్ ఇయర్స్ చాలా సైలెంట్గా ఉన్నానండి.
అన్నింటినీ తలదించుకొని వెళ్ళిపోయేదాన్ని అనమాట. వన్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత తెలుసుకొని ఇప్పటికైనా నేను మాట్లాడకపోతే నా లైఫ్ స్పాయిల్ అయిపోతుందని చెప్పేసి ఎప్పుడైతే నోరెత్తి మాట్లాడానో అప్పుడు నా లైఫ్ మారడం స్టార్ట్ అయింది. నోరెత్తి మాట్లాడడం అంటే ఒక తప్పు జరిగినప్పుడు తప్పు అని నిలదీయకుండా మనం అడ్జస్ట్ అయిపోతూ చూస్తూ ఉండిపోతాం చూడండి, అప్పుడు మనం నష్టపోతాము. ఒక తప్పు జరిగినప్పుడు ఏంటి అని ఒక క్వశ్చన్ మనం ఖచ్చితంగా రైజ్ చేయాలి. నేను ఈ టెన్ ఇయర్స్లో నేర్చుకునింది అది. సో మనల్ని మన గురించి తప్పుగా అనుకుంటే అనుకోనివ్వండి, మన లైఫ్ మన పిల్లల లైఫ్ బాగుంటుంది అంటే అది చాలు. నా నా విషయానికి వస్తే మనుషులు అంటారా అండి, అవసరం ఉన్నంత వరకు ఒకలాగా మాట్లాడతారు, అవసరం తీరిపోయిన తర్వాత ఒకలాగా మాట్లాడతారు. అవన్నీ పక్కన పెట్టేసి మనిషిగా మనం మన పిల్లలకి ఏం చేస్తున్నాం, మన వరకు తప్పు లేనప్పుడు ఖచ్చితంగా మనం మాట్లాడాలి. తప్పు లేకపోయినా కానీ ఒక్కొక్కసారి తగ్గామనుకోండి, తగ్గడం కూడా తప్పు అయిపోతుంది అనమాట మనుషుల దృష్టిలో. సో దానివల్ల ఏదేమైనా కానీ ఒక అమ్మాయి అనేది ధైర్యంగా ఉండాలి. అది కూడా అత్తారింటికి వచ్చిన తర్వాత కంపల్సరీ ఒక తప్పుని తప్పని ఉండాలి. అడ్జస్ట్ అవుదాం అడ్జస్ట్ అవుదాం అంటే అడ్జస్ట్ అయింది ఎవరికీ కనిపించదండి. సో ఒకవైపు మన లైఫ్ స్పాయిల్ అయిపోతూ ఉంటుంది, ఒకవైపు జరిగేవన్నీ అనర్థాలు జరిగిపోతూ ఉంటాయి. నాలాంటి లైఫే కొంతమంది చూసినప్పుడు నేను కొంచెమైనా తొందరగా మేల్కొన్నాను, బట్ కొంతమంది మేల్కోలేక లైఫే స్పాయిల్ అయిపోయిన డేస్ కూడా ఉన్నాయి. సో అదనమాట. ఇంకా ఫైనల్గా ఎందుకు ఎందుకో చెప్పాలనిపించిందండి, నిజంగా మనుషుల్ని చూస్తుంటే కొన్ని కొంత కొంతమందిని చూస్తుంటే వరస్ట్ ఫీలింగ్స్ వస్తున్నాయి. నాకో న్యాయం నీకో న్యాయం, నీకు మంచి చేసినంత వరకు నేను మంచి, మంచి చెయ్యకుండా నేను నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నువ్వు చెడ్డదానివి, దయ్యానివి, భూతానివి అనేలాగా మాట్లాడతారు. అందుకని నీకు ఎప్పుడైతే ఒక మనిషి చెడుగా కనిపిస్తాడో, ఒక మనిషి కరెక్ట్ కాదనిపిస్తారో అప్పుడే నిలదీయడం స్టార్ట్ చేయండి.
మాట్లాడతారండి.
మన వాళ్ళే కదా, మనం మన బంధువులే కదా, మన వాళ్ళే కదా అని మనం వెనకడుగు వేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ వెనకడుగు కూడా తప్పుగా ప్రొజెక్ట్ అవుతుంది అనమాట వచ్చే కొద్దీ. సో అందుకని అడ్జస్ట్మెంట్ అనేది అస్సలు ఉండకూడదండి. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు చూస్తామా, నాలుగోసారి అయినా కానీ క్వశ్చన్ చేయగలగాలి. అప్పుడే మన లైఫ్ బాగుంటుంది. మనం తర్వాత తర్వాత బాధపడకుండా ఉంటాం మంచి చేసిన తర్వాత కూడా. నేను నా లైఫ్లో అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వచ్చాను. చాలా బాధ అనిపిస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో మంచి చేసి చెడు అనిపించుకోవాలి అంటే, బట్ ఏం చేద్దాం, అంతా కూడా మన కర్మ. అండ్ దేవుడు ఉన్నాడండి. నేను ఖచ్చితంగా పూజలు తక్కువ చేసిన దేవుని మనస్ఫూర్తిగా, ఇప్పుడు నేను ఒక దీపం పెడుతున్నాను, రెండు పువ్వులు పెట్టాను కదా, దాంట్లో నేను ఏ స్వార్థం మనస్ఫూర్తిగా కూర్చొని వాళ్ళేదో బాగుపడిపోయారు, నాకేదో లేదు, వాళ్ళేదో ఇల్లు కొనుక్కున్నారు, నాకు ఇల్లు లేదు అనేలాగా మాట్లాడనండి.
మనకు
సో అలా ఆలోచించను కూడా, నాకేంటి నేనేం చేయాలి అనేలాగే ఆలోచిస్తాను. ఏ స్వార్థం లేకుండానే ఉంటాను. దానివల్ల కొన్ని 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 దగ్గరలో తగ్గడము తప్పు అవుతుంది, కొన్ని కొన్ని దగ్గరలో మాట్లాడడము తప్పు అవుతుంది. సో ఎందుకండి మన పని మనం చూసుకొని మన వాళ్ళు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మన పేరెంట్స్, వాళ్ళు తప్ప మన కోసం ఏ స్వార్థం లేకుండా ఆలోచించే రిలేషన్ ఏదీ లేదు. సో అది నేను తెలుసుకున్నాను. సో ఫైనల్గా ఇంకా పూజ అయిపోయింది కదండి. సో టిఫిన్ అయితే ఈరోజు కొంచెం నేను పాలు బ్రెడ్ ఉంటే తినేసాను అనమాట. స్నానానికి వెళ్ళకముందే తినకపోయాను అనుకోండి పూజ చేయడానికి కూడా ఓపిక ఉండదు. అందుకని కొంచెం పాలు బ్రెడ్ తినేసిన తర్వాత స్నానానికి వెళ్ళిపోయి పూజ అయితే చేసుకున్నాను. కొంచెం లేట్ అయిపోతున్నప్పటికీ టెన్ థర్టీ అయిపోయింది కదా. సో నైన్ థర్టీ కల్లా తినకపోతే ఈ ఎండకి లో బీపీ వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను తినేసి స్నానం చేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఫైనల్గా ఇంకా మిషన్స్ అయితే మార్నింగే స్టార్ట్ చేశాను కదా. ఒకవైపు సౌండ్ వస్తూనే ఉన్నాయి పూజ చేసుకుంటున్నా కానీ థ్రెడ్స్ అవి కట్ అయిపోయి ఇంకో వాటి దగ్గరకు వచ్చేసి వాటిని కొంచెం సెట్ చేసేసి ఇంకా మళ్ళీ అయితే వెళ్ళి వంట స్టార్ట్ చేయాలండి ఇప్పుడు.
సో ప్రజెంట్ టైం వచ్చేసి కరెక్ట్గా టెన్ థర్టీ అవుతుందండి. ఇప్పటికీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మిషన్స్ మార్నింగే స్టార్ట్ చేసేసాము. కొంచెం మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఫుల్ వర్క్స్ ఉన్నాయండి. అసలు నైట్ చేస్తున్నాము, డే మార్నింగ్ ఇప్పుడు ఎలాగో పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కదా, అన్నం అన్నీ వండాలి. అండ్ ఈరోజు అయితే చాలా హెవీ వర్క్ ఉందన్నమాట, అన్నీ కూడా డెలివరీ చేయాలి. అయితే వెళ్ళేసి వెంటనే ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. కాల్స్ వస్తూనే ఉంటాయండి, కనీసం మనశ్శాంతిగా పూజ చేసుకోవడానికి కూడా ఉండదు. హలో చెప్పండి. ఓకే చేస్తానండి, thank you అండి. మొబైల్కి అంటే నేను టూ మొబైల్స్ యూజ్ చేస్తానండి. టూ మొబైల్స్లో ఏంటంటే రీఛార్జ్ చేస్తూ ఉంటానన్నమాట. అంటే కొంచెం గ్యాప్ ఇస్తూ ఉంటాను. నేను పర్సనల్గా మాట్లాడేది చాలా తక్కువ. మాట్లాడితే అమ్మ వాళ్ళతో మాట్లాడుతాను టూ త్రీ డేస్కి ఒకసారి. దాని తర్వాత ఎంత క్లోజ్ అయినా కానీ ఎప్పుడో ఒకసారి వాళ్ళని కలిస్తే, లేదంటే నార్మల్గా ఒక రెండు మూడు నిమిషాలు తప్ప ఎక్కువగా మాట్లాడను. సో ఇంకా వాళ్ళే చేస్తూ ఉంటారు, ఫ్రెండ్స్ కానీ ఇలా ఉంటారు కదా ఫ్యామిలీ మెంబర్స్ అంటే. నాకు ఎవరు లేరులేండి, మన యూట్యూబ్ ద్వారా పరిచయం అయిన వాళ్ళే ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అంటూ నాకు కాల్ చేసి పరామర్శించే అంత సీన్ మనకి లేదు. సో వీళ్ళు చేస్తూ ఉంటారు అనమాట అప్పుడప్పుడు, ఎలా ఉన్నావు ఏంటి ఇలా. ఇంకా నేను టూ మొబైల్స్కి ఎందుకులే రీఛార్జ్ చేయడం అని చెప్పేసి ఒక మొబైల్ ప్లాన్ అయిపోయిన తర్వాత ఇంకొక మొబైల్కి చేస్తూ ఉంటాను. ఒక టూ డేస్ అయిపోయిందండి, అయిపోయి వెంటనే రీఛార్జ్ చేయించుకోండి అని చెప్పి కాల్స్ వస్తూ ఉన్నాయి. సో నాకు వాయిస్ కొంచెం ఏంటంటే నత్తి నత్తిగా మాట్లాడుతున్నా, ఎందుకంటే నాలుక కొంచెం పగిలిందండి వేడి వల్ల అనుకుంటా, చిన్న చిన్న గుల్లల్లాగా వచ్చి, సో దానివల్ల పళ్ళు తగిలితే నొప్పి వస్తుంది. అందుకని వాయిస్ క్లారిటీగా లేదు. మళ్ళీ కొత్త లాంగ్వేజ్ నేర్చుకున్నావా స్టైల్గా మాట్లాడుతున్నావా అనుకోవద్దు. సో అదనమాట. ఇప్పుడైతే ఫాస్ట్గా వెళ్ళిపోయి వంట స్టార్ట్ చేయాలి.